అమ్మా!
ఏమే?
ఎవర్రా?
అమ్మా! అమ్మా! అమ్మా!
ఏ ఆపండి. కలుసుకున్నారు కదా, అరుచుకుంటారు ఎందుకు?
ఎన్నేళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఎన్నేళ్ళైంది?
ఎప్పుడో మా అమ్మని చిన్నప్పుడు చూశాను.
మీ అమ్మని చిన్నప్పుడు నువ్వెలా చూసావు?
ఫోటోలో చూసా.
ఫోటోలో చూసావా? అర్థం కాల.
మా అమ్మకి అర్థమైందిలే.
ఈయన ఎవరు?
సిప్పి ఎన్న కొలీగిలే.
మీరు
ఏమే?
ఇదిగోండి టీ.
ఏంటి ఏంటి ఈ లేట్ ఏంటి?
రాత్రి మనకి లేట్ అయింది కదండి.
ఎలా
ఎలా
ఎలా?
ఈమెవరు?
మా అమ్మ.
ఈవిడెవరు?
ఈయన భార్య.
అగో ఆగక్కడా. ఈయన భార్య ఈవిడైనప్పుడు ఈయన ఈవిడ్ని ఏమే అని ఎందుకంటాడు?
ఇన్ని కంట్రోల్ చేయకపోతే కష్టం. కొట్టాననుకో, పెద్ద పుడింగ్ లాగా ఇంటెలిజెంట్ క్వశ్చన్ అడిగాను అనుకుంటున్నావా? ఆయన పిలిచింది ఈవిడ్ని కాదు, ఈవిడ్ని.
ఓహో, మరి అటాడిపోయాడు?
డైరెక్షన్ మారింది చూడలా, కళ్ళు దొబ్బునియా.
కరెక్టే.
ఈడెవడు బొట్టోడు పెట్టుకుని వచ్చి కరెక్ట్ అంటాడు?
వెంకీ గుర్తుపెట్టు.
ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే.
తమ్ముడు!
ఏ, ఆపు, ఆపు. ఇదేమన్నా కొంప అనుకున్నారా, కచేరీ అనుకున్నారా? ఆడు నీకు తమ్ముడా?
వీడిన తమ్ముడు. చిన్నప్పుడు పారిపోతాను, వీడిని బట్టి రావటం మమ్మ పారిపోయింది.
మీ అమ్మ వారిపోయిందా?
ఎత్తుకుంటూ మీ పిన్ని కదా పారిపోవాల్సింది.
మా అమ్మ కోసం మా పిన్ని పారిపోయింది.
మరి మీ పిన్ని రాలేదే?
మా అమ్మ వచ్చింది కదా.
ఏంటో నాకేదో కన్ఫ్యూజన్ గా ఉంది, నాకు అర్థం కావట్లా.
నీకు అర్థం కాకపోతే ఏంట్రా, వీళ్ళందరికీ అర్థమైంది.
ఏమైంది వెంకీ?
ఏ, ఉండు, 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 ఉండు.
చెప్పి.
ఆ, అమ్మో.
అవును, వీళ్ళెవరు?
మా అమ్మ సార్.
నమస్తే అల్లుడు గారు.
మా అమ్మ బాగా కలుపుకోవాలి సార్, అందరితో బాగా కలిసిపోతుంది. వీళ్ళు బాబుజీ గారు చెల్లెళ్ళమ్మ.
నమస్తే అత్తయ్య.
వీళ్ళు కూడా నీలాగేమా, అందరితో బాగా కలిసిపోతారు. పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంటారు.
పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడే కదా ఉండేది.
అంటే అందరూ మనవాళ్లే కదా, ఎక్కడుంటే ఏంటని దాని అర్థం సార్, అంతే.
నా చెల్లెళ్ళని మీ ఇంటి పిల్లలుగా అనుకుంటున్నందుకు చాలా thanks అండి. లోపలికి తీసుకెళ్ళు, వస్తానండి.
ఏంటి?
నాకు రెండు డౌట్స్ ఉన్నాయి. ఇందాక నువ్వు నన్ను తిట్టింది బూతులే కదా?
డౌటా?
ఓహో, ఈ బాబ్జీ గాడు అర్థమయ్యి వెళ్ళాడంటావా, అర్థం కాక వెళ్ళాడంటావా?
అడగమంటావా బాబ్జీ గారు?
వదిలే వదిలే వదిలే. పప్పి అంటే వాడెందుకు వాడెందుకే?
అన్నా, లేచిపోయిన బాబ్జీ గారి పెద్ద చెల్లి తిరిగి వచ్చేసిందంటనా?
అంతా మంచి జరుగుతుంది.
ఎప్పుడు ఏమవుతుందో అని చాలా టెన్షన్ గా ఉంది ఆంటీ.
వెంకీ మా కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నాడు ఆంటీ. నా కొడుకు చాలా తెలివైనవాడు, వాడినెవ్వరూ పట్టుకోలేరు.
నమస్తే సత్యాన్న, లేట్ అయిందేమన్నా?
ఇది చూపించి బాబ్జీ దగ్గర కూడా గిఫ్ట్ కొట్టేయాలి. అరే భారతి.
హాయ్ చందు, ఎలా ఉన్నావు అమ్మా?
అన్నయ్య.
రే సత్య, రా కూర్చో.
నువ్వెలా ఉన్నావు?
భారతి, నేను సేఫ్ గానే చేరాను. నేను లేనని మధ్యాహ్నం తినకు, దమ్ బిర్యానీ తెచ్చుకొని తిను. ఉంటానే.
సార్, మీది హైదరాబాదా?
ఎవడ నువ్వు?
నా పేరు సిప్పి సార్. ఇక్కడ పంజరంలో బంధించబడ్డ ప్యారెట్ ని.
క్యారెట్ లో ఉన్నావు నువ్వు, ప్యారెట్ ఏంట్రా?
అబ్బా, ఏమి రైమింగ్ సార్. పెళ్ళవబోతున్న ఇంట్లోకి స్వీట్ తో వస్తారు కానీ పాటతో వచ్చారేంటి?
దీన్ని పాట అనుకుంటే పొరపాటే, అస్థికలు.
బాబ్జీ గారి ఫాదరే సార్?
కాదు, అమ్ములు గారి లవరవి.
ఇదేంటి సార్ పాండ్స్ పౌడర్ వాసన వస్తుంది?
వాడు పాండ్స్ పౌడరే వాడేవాడు.
ఓహో, అమ్ములు అంటే బాబ్జీ గారి సిస్టర్ కదా సార్?
అవును.
ఆయన చంపింది మీరే కదా సార్?
అవును.
కంగ్రాచులేషన్.
Thanks.
మీరు చంపింది వాడినేనా సార్?
అవును వాడినే.
తీసాడు పెట్టు.
ఆడేంటి ఇంట్లో ఉన్నాడు?
ఆడు మీ ఇంట్లో లేడు, మీరే వాడింట్లో ఉన్నారు. ఆ విషయం నేను చెప్తే బాబ్జీ నమ్మడు. నువ్వు వాళ్ళ మనిషి కాబట్టి నువ్వే వెళ్ళి చెప్పావనుకో నమ్మేస్తాడు.
కష్టం భయ్యా.
ఏ?
నేను ఆల్రెడీ ఆయన చంపేశానని కమిట్ అయ్యాను. ఆ సత్యాగాడు గిఫ్ట్ గా నా మెడలో ఇచ్చి చైన్ కూడా వేశాడు. ఇప్పుడు చంపలేదని తెలిస్తే నా మెడ తీసేస్తాడు.
చైన్ దొబ్బేస్తాడా?
ఈ ఇల్లు చాలా బాగుందన్నయ్య.
ఈ ఇంటికి వచ్చాక ఇది తిరిగి వచ్చింది. మళ్ళీ భరత్తోనే దీని పెళ్లి జరగబోతుంది. అంతా ఈ ఇంటికి రావడం వల్లే జరిగిందిరా.
ఇంతకీ ఈ ఇల్లు ఎవరిదన్నయ్య?
వెంకీ అని మంచి కుర్రాడు. ఉండు పరిచయం చేస్తా. బట్టే వెంకీని పిలో.
ఏంకి ఆడి ఆడున్నాడో ఏమో.
ఆ వెంకీ గడిచిన సత్యగాడిని ఎలా బయటికి తీసుకెళ్ళాలి? SIM two.
Hello
hello, ఏంట్రా పిచ్చి నాకుండి?
ఏ సత్య,
ఓల్డ్ సిటీ దాసుని నీ ఇంటి ముంగట్నే ఉన్నా. ఏడకి బే, ఏడకి పారిపోయావు బే?
రేయ్, నువ్వు అక్కడే ఉండరా, నేను వస్తున్నాను.
సాయంత్రం గిట్ల రాలేదనుకో నీ dream project Chandrakala complex cool చేస్తా బిడ్డ.
రేయ్, నిన్ను చంపేస్తాను రా.
పెట్టమే.
ఏంట్రా సత్య, ఏంటి టెన్షన్?
అర్జెంట్ పని ఉంది, రెండు రోజులు వస్తాను.
అదేంట్రా పెళ్ళయ్యేదాకా ఉంటానన్నావు?
సీరియస్ మ్యాటర్ అన్నయ్య.
సీరియసా? ఏమైందిరా? కూర్చో మాట్లాడతాం.
నువ్వు ఉండనయ్యా, నేను వెళ్ళొస్తాను.
ఎక్కడికన్నా?
ఆ ఓల్డ్ సిటీ దాసుగాడు ఫోన్ చేసి ఎక్స్ట్రాలు చేస్తున్నాడు.
దాసుగాడు ఆ దాసుగాడిని వదలకూడదన్నా.
వాడిని చంపేదాకా నిద్రపోను.
నేను హ్యాపీగా నిద్రపోతాగా.
రానా, ఆ దాసుగాడు ఈ రోజు నీ చేతిలో అయిపోవాలంతే. ఎక్కనా, ఎక్కే, కూర్చోన్నా, కూర్చో. డ్రైవర్ పని పని పని.
ఇలాంటి పని చేయడానికి సిగ్గులేదు. ఛీ, నా పరువు మొత్తం తీసేశావు కదే. అందరి ముందు నన్ను తలెత్తించుకునేలా చేశావు.
ఇప్పుడు రాలో చెప్తాను.
లోపల నీ గురించి డిస్కషన్ జరుగుతుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నా గురించా?
పద.
సరే నువ్వు వెళ్ళినా వస్తా.
నువ్వు మాట్లాడుకో.
సార్ సార్ ఏం సార్ ఈ ఆవేశం?
ఆవేశపడకుండా ఏం చేయమంటావు? పెళ్లి కాకుండానే తల్లైంది.
చెల్లెమ్మ ప్రెగ్నెంట్ అనే ముచ్చట గా భరత్కి తెలియకుండా మేనేజ్ చేసి మ్యారేజ్ చేద్దామే.
బా, ఏంటిది ఇంత మోసం చేస్తావా?
అరే చెల్లెమ్మకు పెళ్లి కాలేదు కదరా భయ్.
ఇల్లు మొత్తం దోచుకెళ్ళిన తర్వాత ఇంటికి తాళం వేస్తే ఉపయోగమే ఉంటుంది? నేను పెళ్లి చేసుకోను.
ఏయ్ ఎక్కడికి?
నేను చచ్చిపోతాను.
నా మాట విను, నేను పెళ్లి చేస్తాను.
ఎలా చేస్తావు? ఎలా చేస్తావు?
నేను చేస్తాను సార్.
Raja Rammohan Roy advocated equal right of is trying to stop child marriages.
ఒక్కసారి అటు చూడండి. Gurajada Vivekananda.
అన్నయ్య,
నా తమ్ముడికి ఆదర్శ భావాలు ఎక్కువ, ఆడవాళ్ళంటే అపారమైన గౌరవం, నేనంటే చాలా ఇష్టం. ఒక అన్నగా అడుగుతున్నాను, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా?
నువ్వు అడిగితే నా ప్రాణమైన ఇస్తా అన్నయ్య.
Thanks రా. నా తమ్ముని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా?
మా అన్నయ్యకి ఇష్టమైతే నాకు ఇష్టమే.
అబ్బాయికి అమ్మాయికి ఇష్టమేనండి, మీరేమంటారు?
ఈ పెళ్లికి ఊళ్ళో వాళ్ళని ఏం చెప్పి పిలవమంటావు?
సార్ ఒక ఐడియా. మీ చెల్లెలు ప్రేమించింది మా తమ్ముడు నేను చెప్దాం. అది తెలిసి మీరే దగ్గరుండి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారని చెప్దాం. అంతగా కావాలంటే ఆ రోజు పెళ్ళి మీ చెల్లెలు లేపుకెళ్ళి మా తమ్ముడికి ఇచ్చి నేనే చెప్తాను సార్.
వెంకీ, వెంకీ,
ఏంటి సార్ మీకోసం ఆ మాత్రం చేయలేనా?
అనా గీ ఎంకి చెప్పే ప్లానింగ్ జబర్దస్త్గుంది.
అవును, అందరికి ఇలాగే చెప్తాం.
ముందు వాడికి చెప్పండి సార్.
ఏ చెప్పేట్రా?